మహాశివరాత్రి జాతరను ఆధ్యాత్మిక శోభతో ఘనంగా నిర్వహించేందుకు కట్టుదిట్టంగా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బుధవారం vemulawada రాజరాజేశ్వర స్వామివారి ఆలయ ఓపెన్ స్లాబ్ లో నిర్వహించిన మహాశివరాత్రి జాతర సమన్వయ సమావేశంలో జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులతో కలిసి మంత్రి పాల్గొన్నారు. మార్చి ఏడవ తేదీ నుంచి మార్చి తొమ్మిదవ తేదీ వరకు మరి మూడు రోజుల పాటు మహాశివరాత్రి జాతర వేడుకలను అంగరంగ వైభవంగా vemulawada లో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు ఘనంగా చేస్తున్నామని పేర్కొన్నారు. మంత్రులు శాఖల వారీగా రివ్యూ నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాతర నిర్వహించాల్సి ఉంటుందని నిర్దేశించుకున్న పనులను జాతర సమయానికి సన్నద్ధమయ్యే విధంగా వేగవంతంగా పూర్తి చేయాలని మంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్వహించే ఈ జాతర ఆధ్యాత్మికంగా, దైవికంగా నిబంధనలు పాటిస్తూ ఎక్కడ ఎలాంటి లోపాలు జరగకుండా నిర్వహించాలని మంత్రి సూచించారు. vemulawada ఆలయంలో జరిగే పూజల్లో ఎలాంటి లోపాలు ఉండకుండా చూడాలని, శాస్త్రపరంగా స్వామివారి పూజలను అంగరంగ వైభవంగా ఘనంగా జరపాలని, భక్తులకు త్వరగా దర్శనం లభించే విధంగా కఠిన చర్యలు తీసుకోవాలని, జాతర నిర్వహణకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని మంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మహాశివరాత్రి జాతర సందర్భంగా మార్చి ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు vemulawada కు ఎక్కువగా బస్సు సర్వీసులు నడపాలని, మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు మరి ఉచిత ప్రయాణం ఉన్నందున అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉందని, మరి భక్తుల రద్దీ ఆధారంగా డిపో మేనేజర్స్ ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ అవసరమైన రోడ్లలో అదనపు సర్వీసులు నడపాలని మంత్రి సూచించారు. vemulawada లో ఆలయానికి సమీపంలో అందుబాటులో ఉన్న ఖాళీ స్థలాలు, పొలాలను రైతుల సంపూర్ణ సహకారంతో పార్కింగ్ ఏర్పాట్లు చేయాలని, vemulawada పట్టణానికి వచ్చి అన్ని ప్రధాన రోడ్లలో ఉన్న గుంటలను వెంటనే పూడ్చివేసి ఈ రోడ్డుకి ఇరువైపులా పిచ్చి మొక్కలను కూడా తొలగించాలని, రోడ్ల పక్కన ఉన్న బావులకు ఫెన్సింగ్లు ఏర్పాటు చేయాలని మంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జాతర సందర్భంగా వచ్చే భక్తులకు తాగునీటి ఇబ్బందులు కలగకుండా ఎక్కడికక్కడ తాగునీటి సదుపాయాలను ఏర్పాటు చేయాలని అన్నారు. ఆలయ పరిసరాల్లో అపరిశుభ్రత లేకుండా మూడు షిఫ్టుల్లో పారిశుధ్య సిబ్బంది విధులు నిర్వహించాలని సూచించారు. జాతర సందర్భంగా వైద్య క్యాంపులు ఏర్పాటు చేయాలని, నిరంతరం విద్యుత్ సరఫరా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, ముఖ్యమైన ప్రదేశాల్లో అన్ని పందిళ్ల వద్ద మంటలార్పే ఫైర్ యంత్రాలను ఏర్పాటు చేయాలని మంత్రి పేర్కొన్నారు. మహాశివరాత్రి జాగారం సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించాలని, దానికోసం అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని, మహాభారతం, శివపురాణం మొదలైన భక్తి పర్యంత కార్యక్రమాలను జరిగేలా జాతరను పర్యవేక్షించేందుకు అన్ని శాఖల అధికారుల నోడల్ ఆఫీసర్ల సమన్వయంతో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని, భక్తుల కోసం ఎక్కడికక్కడ మరి హెల్ప్ డెస్క్లను కూడా ఏర్పాటు చేయాలంటూ మంత్రి సూచించారు. మహాశివరాత్రి జాతర సందర్భంగా గతంలో అందించే ప్రత్యేక పాసులను పూర్తి స్థాయిలో రద్దు చేస్తున్నామని, వాటి స్థానంలో ప్రత్యేక దర్శనానికి మూడు వందల రూపాయల టికెట్ ఏర్పాటు చేయడం జరిగిందని మంత్రి తెలిపారు. జాతర అనంతరం vemulawada శైవ క్షేత్రాన్ని శ్రీశైలం తరహాలో అభివృద్ధి చేసే విధంగా ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి వెల్లడించారు. vemulawada లో సైతం బ్రేక్ దర్శనం, అభిషేకం, కుంకుమ పూజలు నిర్వహించేందుకు ప్రత్యేక ఆలయం, ఆలయంలో అందించే ప్రతి సేవకు సంబంధించిన వివరాలు ఆన్లైన్లో పొందుపరచడం వంటివి చేసేందుకు ప్రణాళికలు రూపొందించాలని అన్నారు. దాతల సహాయంతో అందుబాటులో ఉన్న స్థలంలో భక్తుల కోసం ఐదు వందల గదులతో అతిథి గృహాలను నిర్మించేందుకు ప్రణాళిక రూపొందించాలని, దాతలకు కల్పించే సదుపాయాల అంశంలో vemulawada ఆలయ కమిటీ శ్రీశైలం, తిరుపతిలో అవలంబించే విధానాలను ఇక్కడ అవలంబించాలని మంత్రి పేర్కొన్నారు. ప్రస్తుతం vemulawada లో ఉన్న అన్నసత్రం, అక్కడ ఉన్న సిబ్బంది తదితర వివరాలతో నివేదిక తయారు చేయాలని, భవిష్యత్తులో భక్తుల సహాయంతో vemulawada లో సైతం నిత్యాన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసి vemulawada రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులకు ప్రతిరోజు అన్నదానం చేసే విధంగా కార్యాచరణ సిద్ధం చేయాలని మంత్రి అన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మహాశివరాత్రి జాతరను కట్టుదిట్టంగా పనిచేసే విధంగా నిర్వహించాలని, ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడే విధంగా vemulawada పట్టణాన్ని సన్నద్ధం చేయాలని అన్నారు. vemulawada ఆలయ అభివృద్ధి కోసం ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకోవాలని, ఆలయ పరిసరాల్లో అపరిశుభ్రత, దుర్వాసన లేకుండా చర్యలు తీసుకోవాలని, జాతర సమయంలో కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి, ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్ ఖీమియా నాయక్, డీఎస్పీ నాగేంద్రచారి, ఈవో కృష్ణప్రసాద్, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సాక్షిగా ఉన్నటువంటి ఆలయం శివరాత్రి ఉత్సవాలు ఎట్లయితే మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా అధికారులకు సంబంధించి అన్ని కూడా ఏర్పాటు ఎక్కడ కూడా ఏ నాలుగు నాలుగు పనులు ఎక్కువనే పూలు పెట్టి కూలి పత్రాలు తీసుకొని మొట్టమొదటి కార్యక్రమం దైవికంగా సంకల్పం లోపల ఎక్కడ కూడా ఇబ్బంది ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఫస్ట్ గారు రవాణా శాఖకు సంబంధించి బస్సులు ఏర్పాట్లు సంబంధించి చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
చేసుకుని మనము నాలుగు వందల బస్సులు ప్లాన్ చేస్తున్నాం సార్. టోటల్గా త్రీ డేస్లో nine hundred and ninety four extra services plan చేస్తాం సార్. మనం పదిహేను డిపోలు అంటే మనకి ఆర్మూరు, నిర్మల్, కామారెడ్డి నాలుగు వందల సర్వీసులు ఆ రోజు ఉంటాయి. తర్వాత.